హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇక్కడ వచ్చేసి పూజ అయితే అయిపోయిందనమాట. కార్తీక మాసం మార్నింగ్ ఫైవ్ కల్లా పూజ అయితే అయిపోతుంది. ఇంకా మార్నింగ్ వ్లాగ్ అనేది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను, చూసేయండి. మన నైట్ అయితే కిచెన్ అంతా క్లీన్ చేసేసి పడుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ వంట చేసుకోవడానికి అయితే ఇంకా క్లీన్గా ఉంది. గిన్నెలు కూడా మొత్తం నైట్ అంతా తోమేసుకొని కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసి పడుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి వంటకు కావాల్సినవన్నీ ఫ్రిడ్జ్లో నుంచి ఒకసారి తీసుకొని వచ్చేస్తున్నాను. ఇంకా ఈరోజైతే బీరకాయ కర్రీ చేయాలి, అందుకే బీరకాయలు కూడా తీసుకొచ్చి పక్కన పెట్టాను అనమాట. ఇంకా పల్లీలు వేయిస్తూ బీరకాయలు అయితే కట్ చేస్తూ ఉంటాను, రెండు పనులు అవుతాయి కదా. ఆల్రెడీ బియ్యం అయితే కడిగి పెట్టేశాను అనమాట రైసుకి. ఇంకెక్కడైతే పల్లీలు వేయిస్తున్నాను. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. నా ఛానల్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసి మీకు కనుక కంటెంట్ నచ్చింది, బాగుంది అనిపిస్తే తప్పకుండా అయితే సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని తప్పకుండా అయితే కామెంట్ మాత్రం చేయండి. కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు సబ్ లైక్ చేసి షేర్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది, ఛానల్ అయితే కొంచెం గ్రోత్ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే బీరకాయలు కట్ చేస్తున్నాను బీరకాయ కర్రీ చేయడం కోసం. ఇంకా త్వరలోనే మేమైతే ఇల్లు ఖాళీ చేయాలన్నమాట. మేము ఉంటుంది ఇప్పుడు క్వార్టర్స్లో. క్వార్టర్స్ అయితే ఖాళీ చేసి ఇల్లు అయితే చూసుకొని వెళ్ళిపోవాలి. ఎక్కడ అయితే ఇల్లు దొరకట్లేదండి, చాలా కష్టంగా ఉంది. తిరిగి తిరిగి ఎక్కడ ఇల్లు అయితే దొరకటం లేదు. ఇల్లు దొరికితే కనుక ఇల్లు ఇప్పుడు ఉంటుంది వెకేట్ చేసి వెళ్ళిపోవాలి. అంటే వాళ్ళు అందరికీ నోటీసులు ఇచ్చారనమాట, ఇల్లు అయితే ఖాళీ చేయమని. వాళ్ళు క్వార్టర్స్ అనేది పడేసి, ఇది చాలా ఇయర్స్ బ్యాక్ కట్టిన క్వార్టర్స్ అనమాట. క్వార్టర్స్ అయితే పడేసి వాళ్ళు ఏదో కన్స్ట్రక్షన్ చేయాలంట. అది ఏంటి అనేది ఇంకా అయితే కన్ఫామ్గా తెలియదు. ముందైతే నోటీసులు ఇచ్చారనమాట ఖాళీ చేయమని. టూ మంత్స్ ఇచ్చారు టైము. కానీ టూ మంత్స్ నుంచి ట్రై చేస్తున్న ఇల్లు అయితే ఎక్కడా దొరకట్లేదు. చూస్తూ ఉన్నాం, తిరుగుతూ ఉన్నాము. బడ్జెట్లో అయితే ట్రై చేస్తూ ఉన్నాము. ఎక్కడ బడ్జెట్లో అయితే, బడ్జెట్లోనే కాదులేండి, కొంచెం హై రేంజ్లో ఉన్నా కూడా ప్రస్తుతానికైతే ఇల్లు అయితే ఖాళీ లేదు. ఇవాళ ఖాళీ ఉంది అని తెలిసి మనం కాల్ చేసేలోపే నెక్స్ట్ డేకే అది సేల్ అయిపోయిందని చెప్తున్నారు. అలా ఉందన్నమాట. ఇంకా ఎక్కడ అయితే దొరకట్లేదు. మాకే కాదు క్వార్టర్స్లో వాళ్ళందరూ ఇలాగే తిరుగుతూ ఉన్నారు. దొరికిన వాళ్ళు దొరికిన వాళ్ళు తీసుకుంటూ ఉన్నారనమాట. కొంత చాలామంది అయితే తిరుగుతూనే ఉన్నారు, ఇంకా దొరకలేదు. ఇంకా చూడాలి, మాకు మాత్రం ఎక్కడ ఉంటుందో ఏదో, ఎక్కడ తీసుకుంటామో. మీకు ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తూ ఉంటాను, తప్పకుండా వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇంకా బీరకాయ అయితే పొట్టు తీస్తూ ఉన్నాను.
ఇంక ఈ పొట్టు అనేది నేను శాంతం అయితే తీసేయను, కొంచెం ఎత్తుగా ఉన్నదైతే మాత్రం తీస్తానమాట. చాలామంది అసలు బీరకాయలు నేను చాలామందిని అబ్జర్వ్ చేశాను, బీరకాయ అనేది ఆ గ్రీన్ కలర్ అస్సలు లేకుండా కోస్తారు. ఇంకా నేనైతే అలా చేయను అనమాట. ఇక్కడ ఒక బీరకాయ అయితే పాడైపోయింది, దానిలో పురుగులు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అంతవరకే అదైతే తీసేసాను బీరకాయ వరకు. ఇంకా మిగతావైతే కడిగేసి నీట్గా ఇంకా కట్ చేస్తూ ఉన్నాను. బీరకాయ కూరనైతే వేరే విధంగా కూడా చేస్తాను. పాలు పోసి బెల్లం వేసి చాలామంది చేస్తారులేండి. కొంచెం పచ్చిపప్పు వేసి మసాలా వేసి చేస్తాను, లేదంటే కొంచెం పాలు వేసి లైట్గా బెల్లం వేసి చేస్తాను అనమాట. అది కూడా చాలా బాగుంటుంది. ఏ మసాలాలు వేయకుండా ఓన్లీ కొన్ని పాలు పోసి ఉప్పు కారం కొంచెం స్వీటు బెల్లం అనమాట, ఇంకంతే. ఇది మాత్రం కొంచెం మసాలా వేసి చేస్తాను, పచ్చిపప్పు వేసి, రెండు బాగుంటాయి. కాకపోతే మా అమ్మాయి ఏమో బెల్లం వేస్తే తిందనమాట, పాలు పోసి బెల్లం వేస్తే తిందు, తనకు మసాలా వేయాలి. ఒక్కొక్క రోజు ఏం చేస్తా అంటే ఇంకా ఇది ఉడికిన తర్వాత కొంచెం మా అమ్మాయికి వరకు తీసి పక్కన పెట్టి దానిలో కొంచెం మసాలా కలుపుతాను అనమాట. ధనియా పౌడరు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇంకా మిగిలిన కర్రీలో మాత్రం పాలు పోసి బెల్లం వేస్తాను అనమాట. ఒకేసారి ఇంకా తనకు నచ్చినట్లు చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఏముంది లేదు, ఉడికిన తర్వాత ఒక సపరేట్ తీసి అందులో కొంచెం అల్లం పేస్ట్ ధనియా పౌడర్ వేస్తే సరిపోతుంది. ఇంకా ఇక్కడైతే కర్రీ తాలింపు వేస్తూ ఉన్నాను. ఆయిల్ కాగిన తర్వాత ఇంకా తాలింపు గింజలు వేసుకొని కొంచెం జీలకర్ర వేసి ఇంకా అవి వేగిన తర్వాత పచ్చిపప్పు వేసి ముందు ఫ్రై చేస్తాను అనమాట. ఆనియన్స్ పచ్చిపప్పు ఫ్రై అయిన తర్వాత ఇంకా ముక్కలు కూడా వేసేస్తాను. బీరకాయ ముక్కలు కూడా వేసిన తర్వాత ఏం చేస్తానంటే అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు వాటర్ వేస్తాను అనమాట. ముందే వాటర్ వేయను, ఆ బీరకాయలో నుంచి కొంచెం వాటర్ వస్తుంది కదా, ఇంకా ఆ వాటర్ తోటి ఆ ఉప్పు కారం కొంచెం ముక్కలకి పట్టేదాకా ఉంచి ఆ తర్వాత వాటర్ వేస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మాత్రం ఇంకా పచ్చిపప్పు వేస్తాను అనమాట. ఉప్పు కారం అవి వేసి చూసారు కదా, కొంచెం ఉప్పు కారం అవన్నీ వేసి పచ్చిపప్పు కూడా వేసి కలుపుతున్నాను. ఇది కొంచెం ఒక వన్ ఆర్ టూ మినిట్స్ కొంచెం అట్లా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో అప్పుడు మాత్రం బీరకాయ ముక్కలు వేస్తాను. బీరకాయ ముక్కలు కూడా వేసి కొంచెం బీరకాయలో నుంచి కొంచెం వాటర్ వచ్చిన తర్వాత మాత్రమే కొంచెం నీళ్లు పోసి మన పచ్చిపప్పు ఉడకడం కోసం అన్ని వాటర్ వేస్తాను అనమాట. ఓన్లీ బీరకాయ ఫ్రై అయితే మాత్రం వేసే పని ఉండదు. ఆ వాటర్ తోటి ఇంకో మూత పెట్టి మగ్గిస్తే మగ్గుతుంది. ఇంకా మనకు పచ్చిపప్పు ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే వేయాలి. ఇంకా ముక్కలు కూడా వేసి కలిపేసాను. కలిపేసి ఒక టూ మినిట్స్ అలా మగ్గనిచ్చి తర్వాత అయితే వాటర్ వేస్తాను. ఇంక ఇక్కడైతే అన్నీ తీసాను కదా, తాలింపు దినుసులు కారం అవన్నీ మళ్ళీ అక్కడ అక్కడ పెట్టేస్తున్నాను. నేను లేచి పూజ చేసుకొని ఇంత హడావుడిగా బాక్సులు పెట్టాలని చెప్పి ఇంత హడావుడిగా వంట చేస్తూ ఉంటే మా వాడొచ్చి మమ్మీ నేను వెళ్ళట్లేదు అన్నాడు. అలా ఉంటుంది పిల్లలతోటి. ఇంకా ఇదే అంటారు, ఏదో సామెత చెప్పినట్టు ఉంటుంది కదా, చావు కబురు చల్లగా చెప్పావు అన్నట్టు. ఇంత హడావుడిగా నేనుంటే వచ్చి నేను వెళ్ళట్లేదు అన్నాడు అనమాట. ఇంకేం చేస్తాం, ఎలాగో బీరకాయలు కట్ చేశాను కదా, కర్రీ అయితే చేసేద్దాంలే, రైస్ అయితే ఆఫ్టర్నూన్ ఉండొచ్చు అని చెప్పేసి బీరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఇంకా చట్నీకి పల్లీలు అవి వేపాను కదా, చట్నీ కూడా ప్రిపేర్ చేస్తే బ్రేక్ఫాస్ట్కి ఉంటుంది కదా, చట్నీ చేసి కర్రీ చేద్దాంలే అని ఇంకా ఉన్నానన్నమాట. కాకపోతే కొంచెం లేటుగా చేసేదాన్ని ఆ చట్నీ అవి కూడా. ఇంకా ఎలాగో కర్రీ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టాను. ఇంకా మా బావ అయితే లేచాడనమాట. మా బావకి మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత టీ కానీ కాఫీ కానీ, అంటే బ్రేక్ఫాస్ట్కి ముందే టీ కానీ కాఫీ కానీ ఉండాలి. నేనైతే మార్నింగ్ హాట్ వాటర్ తాగుతాను మ్యాక్సిమము. ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి అయితే మాత్రం తాగట్లేదులేండి, త్రోట్ ఇన్ఫెక్షన్ అలా జలుబు చేసి బాగలేదు. హాట్ వాటర్ అంటే నార్మల్ హాట్ వాటర్ కాదు, కొంచెం అల్లము, జీలకర్ర, దాల్చిన చెక్క, కొంచెం పుదీనా అనేది రోట్లో వేసి దంచి అందులో కొంచెం వాటర్ వేసుకొని one and half glass water వేసి అవి వన్ గ్లాస్ అయ్యే వరకు మరిగించి దాంట్లో లెమను హనీ కలుపుకొని తాగుతానమాట. మార్నింగ్ అవి తాగితే టీ తాగను. ఇంకా మా బావకు ఒక్కడికి కాఫీ పెట్టిస్తాను, మా బావ ఒక్కడే తాగటం అయితే కాఫీ పెట్టిస్తానమాట. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మళ్ళీ తాగుతాడు కదా మా బావ, అప్పుడు ఇద్దరికి టీ పెట్టేసి అప్పుడు మా బావతో కలిసి టీ తాగుతాను అనమాట. టీ మాత్రం మా బావతో కలిసి తాగుతాను, విడిగా నేను ఒక్కదాన్ని టీ తాగాలంటే నాకు అంత ఇంట్రెస్ట్గా తాగాలనిపించదు అనమాట, ఎందుకో తెలియదు. టీ అయితే మాత్రం మా బావతోనే తాగుతాను, ఇంక ఇద్దరం కలిసి తాగుతాము టీ అనేది. నాకు సపరేట్గా ఒక్కదాన్ని తాగాలంటే తాగాలనిపించదు. ఎప్పుడన్నా మా బావ ఊరు వెళ్తే నేను మాత్రం ఇంకా టీ కానీ కాఫీ కానీ తాగను, అలాగే పెట్టుకోను, అసలు తాగాలనిపించదు కూడా నాకు ముందు. ఇంకేదన్నా కొంచెం తలకాయ నొప్పి ఉంది అనిపిస్తే మాత్రం కొంచెం టీ పెట్టుకొని అయితే తాగుతాను ఒకసారి, ఇంకంతే, ఇంక ఎక్కువైతే తాగను. టీ కూడా డైలీ ఉదయం సాయంత్రం, ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి తాగుతానులేండి. మా బావ అయితే మాత్రం ఉదయం రెండు సార్లు తాగుతారు, సాయంత్రం ఒక్కొక్కసారి ఒకసారి టీ తాగుతారు, కాఫీ ఎప్పుడన్నా ఒకసారి తాగుతారనమాట. ఇంక ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది, చట్నీ రెడీ అయిపోయింది, మా బావకి డ్యూటీ టైం అయిపోయింది అనమాట. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేస్తూ ఉన్నాను తనకి.
ఇంకా టీ తాగిన తర్వాత మా బావ అయితే స్నానం చేసి రెడీ అవుతూ ఉన్నారు. తనకైతే ఆఫీస్కి టైం అవుతుందన్నమాట. బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తారు, లంచ్కి అయితే వస్తారులేండి, లంచ్ చేసి మళ్ళీ వెళ్తారు. ఇంకా ఇవాళ అయితే ఎక్కువ వాగేసినట్టున్నాను కదా, ఎక్కువ మాట్లాడేశాను, ఇంకా ఏమనుకోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి, బాయ్.